నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. కోరుమిల్లి గ్రామంలో గత కొన్నేళ్లుగా లో వోల్టేజ్ విద్యుత్ వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామస్తులకు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు వెంటనే స్పందించి కోరుమిల్లి గ్రామంలో పలు చోట్ల కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయించి పరిష్కరించారు. దీంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో గత ఎన్నికల ప్రచారం నిమిత్తం వచ్చిన వేగుళ్ళ జోగేశ్వరరావు దృష్టికి సర్పంచ్ ఆచంట సత్యనారాయణ తమ గ్రామంలో లో వోల్టేజ్ ఉందని తమ సమస్య పరిష్కరించాలని కోరారు. గ్రామంలో పెరిగిన విద్యుత్ వాడకం వలన తరచూ ట్రాన్స్ఫార్మర్ వద్ద ఫ్యూజ్ పోయి విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగేది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పరిష్కారానికి నోచుకోని లో వోల్టేజ్ సమస్యను ఇప్పుడు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చొరవతో గ్రామంలో ఆరు ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయించి కోరుమిల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను సర్పంచ్ ఆచంట సత్యనారాయణ విద్యుత్ అధికారులతో కలిసి వేగుల ప్రారంభించారు. తమ గ్రామస్తులు పడుతున్న సమస్యకు చక్కటి పరిష్కారం చేశారని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ గ్రామస్తుల తరపున ఎమ్మెల్యే వేగులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కోరుమిల్లి గ్రామస్తులు తనకు పద్నాలుగు వందల నలభై ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఇక గ్రామాభివృద్ధికి తాను అధిక ప్రాధాన్యత ఇస్తానని వేగుల గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో electrical E E Vijayanand, deputy E E Muralimohan, assistant A E N S Rao, M P T C Sunkara Venkateswararao, మండల జనసేన అధ్యక్షుడు తుట్టుపు నాగరాజు, నాయకులు సుంకర శ్రీనివాసరావు, సుంకర బుజ్జి, కొండిశెట్టి నాగేశ్వరరావు, వెలుగుబంటి ఏసుదాసు, మోటుపల్లి బాపిరాజు, వెలుగుబంటి వీరభద్రం తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కోరుమిల్లి పంచాయతీలో పెద్ద కోరుమిల్లిలో మూడు ట్రాన్స్ఫార్మర్లు, చిన్న కోరుమిల్లిలో మూడు ట్రాన్స్ఫార్మర్లు, మొత్తం ఆరు ట్రాన్స్ఫార్మర్లు ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మన ఎన్నికల సమయంలో ఈ కోరుమిల్లి గ్రామం వచ్చేటప్పుడు పెద్ద కోరుమిల్లి గ్రామంలో అయితే ఆడవారందరూ కూడా మాకు అసలు కరెంటే ఉండలేదండి, రాత్రులు పిల్లలు ఎలా పడుకో ఎలా పడుకోబెట్టాలో కూడా మాకు అర్థం అవట్లేదని చెప్పి వారి యొక్క సమస్యని చెప్పడం, మరి ప్రభుత్వం మారిన వెంటనే మరి దాన్ని వెంటనే మన డిపార్ట్మెంట్ వారికి చెప్పడం, దానిలో భాగంగానే మరి మన మన పదిహేను రోజులు అనుకున్నాం. వర్షాల వల్ల ఒక పది రోజులు లేట్ అయింది తప్ప ఇంత ఇంత వర్షాలు పడుతున్నప్పటికీ కూడా డిపార్ట్మెంట్ వారు లైన్ లైన్ మ్యాన్ దగ్గర నుంచి డిఈ గారు, ఎస్సీ గారు వరకు కూడా చక్కగా స్పందించి మరి ఈరోజు ఉదయం నుంచి కూడా వాతావరణం మరి ఎంత వర్షం పడతా ఉన్నా కూడా ఈరోజు చార్జ్ చేయాలని చెప్పిన ఒక మంచి సంకల్పంతో అధికారులు అందరూ కూడా ముందుకు వచ్చారు. ముఖ్యంగా మన డిఈ రామసుబ్రహ్మణ్యం వారు కానీ, ఏడిఈ రామసుబ్రహ్మణ్యం వారు కానీ, అదేవిధంగా మరి మన ఏఈ గారు కపిలేశ్వరం ఏఈ గారు, మరి మన కోరుమిల్లి లైన్ మ్యాన్ గారు, వీరందరూ కూడా రాత్రి పగళ్ళు మరి పనిచేసి మరి ఇది చక్కగా మనకి ఈ కరెంట్ని కరెంటు సదుపాయాన్ని మరి మన అందరికీ మన గ్రామం అందరికీ ఇచ్చినందుకు వారికి కోరుమిల్లి ప్రజల తరఫున నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ముఖ్యంగా ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. మనం ఒక్క రోజు లేటుగా కరెంటు బిల్లు కడితే ఫీజు లాక్కుంటూ వెళ్ళిపోతారు. కానీ అధికారులకి మనం చెప్పకపోతే వారు పట్టించుకోరు. మరి ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ పెత్తనం చేస్తున్న వ్యక్తులు కోరుమిల్లి అంటే నాకు రాజకీయ జ్ఞానం ఇచ్చిన గ్రామం అని చెప్తూ అనేక సార్లు నేను కూడా విన్నాను. మరి ఎందు ఎందుకు మరి కరెంటు విషయం ఎందుకు పట్టించుకోవాలని చెప్పి సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆరు ట్రాన్స్ఫార్మర్లు వేస్తే తప్ప ఇక్కడ లో వోల్టేజ్ సమస్య పూర్తి అవట్లేదంటే ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితులు ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది పాత పరిపాలన. మరి అంతేకాకుండా మరి ఇంతకుముందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పెద్ద కోరుమిల్లి కోటి రూపాయలు, చిన్న కోరుమిల్లి కోటి రూపాయలు మనం శాంక్షన్ చేయడం, కొన్ని కొన్ని పనులు మనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈవేళ మనకి గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మాత్రి ఉన్నందువలన మరి వారి యొక్క మరి ముందు నుంచి కూడా కోరుమిల్లన్నా వారికి చాలా అభిమానం. మొన్న MANDAPETA వచ్చినప్పుడు MANDAPETA ఎన్నికల కార్యక్రమంలో బాగా నా నా తరఫున ప్రచారం వచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, కోరుమిల్లి అంటే వారంతా కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పి కోరుమిల్లి గురించి మూడు పర్యాయాలైన కోరుమిల్లి మన గ్రామ ప్రజల్ని అభినందించిన విషయం ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆయన ఇంకో విషయం చెప్పారు, రేపు నుంచి మీ ఎమ్మెల్యే నెగ్గిన తర్వాత మరా నెగ్గిన తర్వాత మీ సమస్యలు ఏం పట్టించుకోకపోయినా తన చొక్కా పట్టుకోమని అడిగే అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా రానియం. శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు శ్రీ నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా ఇవాళ కోరుమిల్లే కాదు మిగిలిన నలభై రెండు గ్రామాల్లో కూడా ఈ కరెంటు సమస్యను పరిష్కరించాలని చెప్పి అధికారులతో ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే డెబ్బై ఎనిమిది ట్రాన్స్ఫార్మర్లు వేస్తే తప్ప మరి అన్ని గ్రామాల్లో కూడా లో వోల్టేజ్ సమస్య తీరదని చెప్పి అధికారుల యొక్క ఆ యొక్క రివ్యూ మీటింగ్ తేల్చడం జరిగింది. దానికి కూడా మూడు నెలలు టైం అడిగారు. ఖచ్చితంగా ఈ మూడు నెలల లోపల నలభై మిగిలిన నలభై రెండు గ్రామాల్లో కూడా అలాగే MANDAPETA పట్టణంతో సహా అన్నీ కూడా మనం ఈ యొక్క కరెంటు సమస్యను అధిగమిస్తాం. ముఖ్యంగా మరి మన కోరుమిల్లి ప్రజల్ని ఒక ఒక విజ్ఞప్తి ఏంటంటే, లోగడ మనం రెండు కోట్లు శాంక్షన్ తెచ్చుకున్నప్పటికీ చిన్న చిన్న మాట పట్టింపులతో నా మెట్టి లేకపోతే నా నా యొక్క ఏది మన చిన్న చిన్న తడికలు వాటి తీయకూడదు కొంతమంది ఇబ్బందులు పెట్టారు రోడ్లు పోయడానికి అదిని. కానీ మీ అందరూ సహకరిస్తేనే అక్కడ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు గారు మనం నిధులు ఇచ్చినప్పటికీ కూడా పనులు చేయించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారిని అడిగి మీ కోరుమిల్లి రెండు గ్రామాలకి రెండు పెద్ద కోరుమిల్లి చిన్న కోరుమిల్లి కూడా గ్రాంట్లు తెస్తాను. మీరందరూ కూడా విశాల దృక్పథంతో ఇది మన గ్రామం, మన డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి కూడా అందరికీ సవినయంగా మనవి చేస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు మంచి మెజార్టీ, ఒక్క ఓటు మెజార్టీ వస్తేనే రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి ఆతల నాయకుడు చెప్పినప్పటికీ కూడా ఎక్కడా కూడా కులాభిమానం లేకుండా మనకి ఎవరైతే మనం డెవలప్ చేస్తారో, ఎవరైతే పరిపాలన బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో నన్ను పద్నా దగ్గర దగ్గర పదిహేను వందల ఓట్లు మెజార్టీతో గెలిపించినటువంటి కోరుమిల్లి చిన్న కోరుమిల్లి గ్రామ ప్రజలకి ఎల్లకాలం కూడా నేను రుణపడి ఉంటానని వారికి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.